హాయ్ అండి, అందరికీ నమస్తే. మీకు ఎప్పుడైనా ఇంట్లో చేసిన ఉదయం చేసిన చపాతీ పిండి మిగిలిపోతే ఈవినింగ్ మీకు పిల్లలకి స్నాక్స్లా ఇలా వెజ్ ప్యాకెట్స్ చేసి ఇవ్వండి, చక్కగా తింటారు. ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలకి ఈవినింగ్ టైంలో మీరు పెట్టడానికి బయట ఫుడ్ కంటే కూడా ఇలా హెల్తీ ఫుడ్ చేసి పెడితే వాళ్ళకి హెల్తీగా మంచిది కదా. చపాతీ అది తిన్నని మారం చేసినప్పుడు ఇలా చపాతీ పిండి మిగిలిపోయినప్పుడు ఈ విధంగా కొంచెం వెరైటీగా చేసి పెట్టండి. వాళ్ళకి కూడా చూడ్డానికి అట్రాక్టివ్గా ఉండి తినాలనిపించి ఇలా హెల్దీ రెసిపీని చక్కగా తినేస్తారు. మరి ఇలాంటి రెసిపీని దీన్ని తయారు చేసే ప్రాసెస్ని పూర్తి ప్రాసెస్ని అయితే ఇప్పుడు చూసేద్దామండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలని, సన్నగా కట్ చేసిన టమాటాని, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసి ఆ తర్వాత సన్నగా కోరుకున్న క్యారెట్ని కూడా వేసుకోండి. అందులోనే కొద్దిగా జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ టమాటో సాస్ వేసి బాగా మిక్స్ చేసుకోండి మిశ్రమాన్ని మొత్తాన్ని. మీకు ఒకవేళ టమాటా కెచప్ అవైలబుల్గా లేకపోతే ఒక టేబుల్ స్పూన్ పెరుగును కూడా యాడ్ చేసుకుని ఈ విధంగా మిక్స్ చేసుకోవచ్చు. నాకు ఈ చపాతీ పిండి పొద్దున్న చేసిందండి, అది కొద్దిగా మిగిలిపోతే ఇలా బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. దాన్ని అయితే ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకుని చపాతీ మాదిరిగా చేసుకోవాలి. ఈ పిండి ముద్దని రెండు భాగాలుగా చేసుకుని కొంచెం పల్చంగా చపాతీ మాదిరిగా చేసుకోవాలండి. మీరు ఇవి చేసుకుంటారనగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీసుకుని పెట్టుకోండి ఫ్రిడ్జ్లోంచి బయట. ఈ విధంగా రెండు భాగాలుగా చేసిన తర్వాత చపాతీ రాయిపై ఇలా పిండి వేసి చపాతీని అయితే ఒత్తుకోవాలి. ఇది గోధుమ పిండి అండి. మీకు కావాలంటే ఇలా విడిగా చేసుకోవాలంటే మైదా పిండితో కూడా చేసుకోవచ్చు, అలా కూడా సాఫ్ట్గా వస్తాయి. ఈ చపాతీని అయితే మందంగా కాకుండా మీకు వీలైనంత పలుచగా చేసుకోండి. పలుచగా చేసుకుంటే బాగుంటాయి. ఈ విధంగా పలుచగా చేసిన తర్వాత ఇప్పుడు లేత కరివేపాకు తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకుని అవైతే వేసుకోండి. కరివేపాకు అయితే హెల్త్కి చాలా మంచిది. ఆ తర్వాత కొద్దిగా నువ్వులను కూడా తీసుకుని ఇదే విధంగా వేసుకుని మొత్తం అంతా అప్లై చేసుకుని అప్పడాల కర్రతో ఒకసారి ఒత్తుకోండి, నెమ్మదిగా ఒత్తుకోండి. నువ్వుల్లో ఉండే ఫైబర్ కాల్షియం కూడా మన ఎముకలు గట్టిపడేలా చేస్తాయండి. నువ్వులు కూడా హెల్త్కి చాలా మంచిది. ఇలా వేసి ఇలా పల్చగా ఒత్తుకున్న తర్వాత ఈ ఈ చపాతీని అయితే తిరిగేసుకోవాలి. ఈ విధంగా తిరిగేసుకున్న తర్వాత ముందుగా మనం మిక్స్ చేసుకున్న వెజిటేబుల్ మిశ్రమం ఉంది కదండి, అది ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకుని కొద్దిగా స్ప్రెడ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఈ చపాతీని మూడు పక్కల మడుచుకుంటూ మూడు కోణాల త్రిభుజ షేపుల్లో చేసుకోవాలి పాకెట్ని. మీరు కావాలనుకుంటే ఇదే విధంగా కాకుండా రౌండ్ షేప్లో కూడా చేసుకోవచ్చండి. చూసారు కదండి, ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టుకుని రెండవ దాన్ని కూడా సేమ్ ప్రాసెస్లో ఇదే విధంగా చేసేసుకోవడమే.
ఇప్పుడు ఒక పెనం మీద నెయ్యిని కానీ నూనెని కూడా నూనెని కానీ అప్లై చేసుకుంటూ ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలండి. గ్యాస్ని అయితే సన్నని మంటపై పెట్టుకోండి. సన్నని మంటపై పెట్టుకుని ఇలా ఆయిల్ అప్లై చేసుకుంటూ రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలి. మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి అప్లై చేసుకుంటూ కాల్చుకోండి. ఇలా నెయ్యి వేసుకుంటే పిల్లల హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇలా రెండింటిని ఇదే విధంగా ఇదే ప్రాసెస్లో రెండు వైపులా ఎర్రగా కాల్చుకోండి. ఇలా రెండు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వేరే ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుని వేడివేడిగా తినేయడమే. చూసారు కదండి ఎంత సాఫ్ట్ అండ్ స్మూత్గా వచ్చాయో, టేస్ట్ కూడా అలాగే కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో, ఈ రెసిపీ మీకు తప్పకుండా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా వీడియోలు చూస్తూ ఉండండి. Thank you for watching. See you next video. Bye bye.